Hi friends, Sainik school రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమాచారం మనం తెలుసుకోవాలి. అది మన మార్కులు డౌన్లోడ్కి సంబంధించి, ఓఎంఆర్ షీట్ డౌన్లోడ్కి సంబంధించి ఫైనల్ కీ, ఇంకేమైనా మన యొక్క కీలో మార్పులు ఏమైనా ఉంటే కూడా అవి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. వాటి గురించి ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. నవోదయ సైనిక్ సంబంధించినటువంటి విద్యార్థులు మన యొక్క ఛానల్లో వీడియోస్ మీకు ఉపయుక్తంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓఎంఆర్ షీట్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే మరి ఎలా అనేటువంటి కనుక గమనించినట్లయితే మీ యొక్క అప్లికేషన్ నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలిస్తే మనకు ఈ యొక్క సైనిక్ స్కూల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ క్లిక్ చేస్తే మన అప్లికేషన్ నెంబర్ అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. అది ఓపెన్ చేస్తే ఈ యొక్క సైనిక్ స్కూల్ ఓఎంఆర్ షీటు అని సంబంధించినటువంటి కాలంలో మనం క్లిక్ చేస్తే ఈ యొక్క ఎవరి పేరు మీద ఎవరి అప్లికేషన్ నెంబర్ అయితే కొడతామో వాళ్ళు ఓఎంఆర్ షీట్ వస్తుంది. అక్కడ మన ఓఎంఆర్ షీట్లో ఉన్నటువంటి ఇప్పుడు for example first bit, second, third అట్లా మనం బబుల్ చేసి ఉంటాం కదా, అక్కడ ఆన్సర్స్ కూడా ఇచ్చి ఉంటారు. మామూలుగా కీలాగా కీ ఇచ్చి ఉంటారు అన్నమాట సైనిక్ ఎన్టీఏ వాళ్ళు. ఒకటో దానికి మూడు అని ఉంటే మనం ఏం బబుల్ చేసామో మనం ఓఎంఆర్లో చూసుకోవాలి. ఓఎంఆర్ మనది డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూసుకొని అక్కడ మనం అక్కడ ఆన్సరు మూడు ఉంది, మనం ఆన్సర్ కూడా మూడు పెడితే టిక్ కొట్టుకోండి. అదే రెండోది ఆన్సరు అక్కడ నాలుగు ఇచ్చున్నాడు, మనం నాలుగు ఉంటే రైట్ పెట్టుకోండి. మూడోది ఆన్సర్ ఒకటి ఉంది, మనం ఒకటి పెట్టుంటే రైటే, రెండు పెట్టుంటే మాది తప్పు అవుతుంది. అలా చూసుకోండి. అలా చూసుకున్నటువంటి క్రమంలో మొత్తం చూసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఆన్సర్ ఖచ్చితంగా ఇది రైట్ అయి ఉంటుంది పలానా క్వశ్చన్కు. ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ నాలెడ్జ్లో మన యొక్క ప్రధానమంత్రి ఎవరు అని అన్నారు, నరేంద్ర మోడీ, తెలిసినటువంటిది అది అందరికీ. కానీ అక్కడ బిట్టు రాజీవ్ గాంధీ అన్న పివి నరసింహరావు అనే ఆప్షన్కి రైట్ ఇచ్చుంటే దాన్ని మనం అప్పీల్ చేసుకోవచ్చు అన్నమాట. ఎలాగంటే మనం యొక్క మెయిల్ ద్వారా మన యొక్క డౌట్స్ని వాళ్ళకి Sainik school national testing agency వాళ్ళకి మెయిల్ ద్వారా లేదంటే మన డౌట్ని కానీ మనం ఫార్వర్డ్ చేస్తే మరలా కొన్ని రోజులకి మన యొక్క ఫైనల్ కీతో పాటు రిజల్ట్ కూడా ఇవ్వటం జరుగుతుందన్నమాట. అంటే మనం పంపినటువంటి ఇలా పంపిస్తాం, దాదాపుగా ఒక ఐదు ఆరు కూడా ఇలా చేంజెస్ ఉంటే చాలామంది కూడా పంపిస్తారు. ఒకే క్వశ్చన్ను పది మంది పంపొచ్చు, వంద క్వశ్చన్ వంద మందిని కూడా పంపొచ్చు. అట్లా పంపిన తర్వాత అవన్నీ మరలా ఫైనల్ కీ ఇప్పుడు పంపించింది ఒక ఫస్ట్ జస్ట్ ప్రాథమిక కీ అన్నమాట. మనం ఇలా డౌట్స్ కానీ అరేంజ్ చేసి దాంట్లో ప్రూఫ్ చూపిస్తూ కానీ పంపిస్తే అలా మార్పులు చేర్పులు చేసి ఫైనల్గా మరలా ఒక వన్ వీక్ తర్వాత రిజల్ట్ ఇస్తారన్నమాట. రిజల్ట్ అంటే జస్ట్ మార్క్స్ అన్నమాట, మనకి ఎన్ని వచ్చాయి అనేటువంటివి కూడా చూసుకోవచ్చు. తర్వాత ఇవి వచ్చిన తర్వాత మనకి ర్యాంకులతో కూడినటువంటి రిజల్ట్ కూడా మళ్ళీ ఇవ్వటం జరుగుతుంది అనమాట ఆల్ ఇండియా వైడ్. ఇది ఫ్రెండ్స్, మరి ఇది ఖచ్చితంగా కూడా మీరు చూసుకోండి. కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేటువంటిది కానీ గమనించినట్లయితే ఖచ్చితంగా ఇది ఏప్రిల్ తర్వాతనే దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ముందు ప్రాథమికకి ఇవ్వడం జరిగింది, అది చూసుకోవాలి. మనం డౌట్స్ ఏమైనా ఉంటే అప్పీల్ చేయాలి, తర్వాత ఫైనల్కి రిజల్ట్ ఇవ్వాలి, తర్వాత మనకి కౌన్సిలింగ్ డేట్ ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అప్పుడు మనకి ఈ యొక్క ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. అది కూడా ఈ కౌన్సిలింగ్ ద్వారా ఉంటుంది friends. Okay friends, thank you. ఇది ఈ రోజుటి ఇది సైనిక్ స్కూల్ రిజల్ట్ అనేటువంటి మరి ఎప్పుడు వస్తాయంటే ఈ యొక్క ప్రాథమిక కీ అయితే ఇచ్చాడు, మనం చూసుకొని డౌట్ను పంపిస్తే దాదాపుగా మరి ఈ యొక్క ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది కూడా ఒక వన్ వీక్లోనే ఎమ్మటే ఇచ్చేస్తారు friends. Okay, thank you friends. మరో సమాచారంతో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.